చీకటాయనే బ్రతుకం మాయనే ఎనలేని వారు మాయనే. స్వామి యగు వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రంతయు వల్లకాటి యందు కావలియుండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కొండ నిండా కొరత కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వంబరాదేవి అధిష్టానంబగు మదియ భుజపీఠిపై ఇట్లు అధిష్ఠించి ఉన్నావు. ఇక త్వరపడి శ్మశాన వాకిటికే పోయేదను. అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారి సైతము గుడ్డి వాండ్రను చేయుతున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపల నిదానములెత్త అనుగు దొంగలకు సిద్ధాంజనంబో మగల కూరుకనిచ్చి తెగి అంటుగాండ్రకై ఓరోడు కుటల తార్పుగచ్చే పిట్టలన్ పట్టు వేటాడు పాడు కూరములకు పాడి పంట. ఇక త్వరపడి శ్మశాన వాకిటికే పోయేది.